ఒక అడవిలో సింహం తన బలంతో అన్ని జంతువులను భయపెడుతూ వాటిని ఒక్కొక్కటిగా తింటూ ఉండేది. భయంతో జంతువులన్నీ ఒక ఒప్పందానికి వచ్చాయి. ప్రతిరోజూ ఒక జంతువును సింహం వద్దకు పంపితే అది మిగతా జంతువులను కాపాడుతుంది. ఒకరోజు కుందేలుకు సింహం వద్దకు వెళ్లే రోజు వచ్చింది. కాని కుందేలు తెలివిగా ఒక యోచన చేసింది. అది సింహం దగ్గరకు ఆలస్యంగా చేరి ఇలా చెప్పింది. నా మార్గంలో ఒక పెద్ద సింహం నన్ను తినడానికి ప్రయత్నించింది. నేను మీకు ఇదే విషయాన్ని చెప్పాలని తప్పించుకున్నాను. సింహం కోపంతో, ఎక్కడ ఉంది ఆ సింహం? నువ్వు నన్ను వెంటనే తీసుకెళ్ళు అంటూ అరిచింది. కుందేలు సింహంని ఒక బావి దగ్గరకు తీసుకెళ్ళి, ఇదిగో అది ఈ బావిలో ఉంది అని చూపించింది. సింహం ఆ బావిలోకి చూసింది. అక్కడ తన ప్రతిబింబాన్ని చూసి అది మరొక సింహమని అనుకుంది. కోపంతో ఆ మరో సింహం పై దాడి చేయడానికి బావిలోకి దూకింది. దీంతో సింహం బావిలో మునిగిపోయింది. జంతువులన్నీ సంతోషంగా జీవించాయి. ఈ కథ ద్వారా మనకు తెలిసే సందేశమేమిటంటే, తెలివి బలం కంటే శక్తివంతమైనది.